కేసీఆర్ ను సంపుతారా? తెలంగాణ హక్కుల కోసం పులిలా కొట్లాడుతా, నన్ను సంపి బతుకుతారా? కేసీఆర్ బదనాం చేయాలనే మేడిగడ్డ టూర్, దమ్ముంటే రైతులకు నీళ్లు ఇవ్వాలని సూచన. కృష్ణా నీళ్లను అప్పచెప్పి ఆగమాగమైతున్నారు. మన హక్కుల కోసం పులిలా కొట్లాడుతా, ప్రజలు సద్దులు కట్టుకొని ఉద్యమాలకు సిద్ధం కావాలి. డబుల్ స్పీడ్ తోనే అధికారంలోకి వస్తాం. 5 ఏళ్లు కాంగ్రెస్ మంచిగానే పనిచేయాలి. చలో నల్లగొండ సభతో బీఆర్ఎస్ సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ 2 నెలల తర్వాత మొదటిసారి జనంలోకి భారీగా తరలి వచ్చినటువంటి జనం, కిక్కిరిసినటువంటి ప్రాంగణం, సభ గ్రాండ్ సక్సెస్ కావడంతో బీఆర్ఎస్ క్యాడర్లో జోష్ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మొదటిసారి జనంలోకి వచ్చారు. కృష్ణా జలాలను కేఆర్ఎంబి అప్పగించే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నల్లగొండలో ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన మాట్లాడారు. ఫలితాల తర్వాత కాస్త నైరాశ్యంలో వెళ్ళినటువంటి బీఆర్ఎస్ క్యాడర్లో ఈ సభ ఫుల్ జోష్ నింపింది. ఉద్యమ నాయకుడైన కేసీఆర్ ను మరోసారి చూశామంటూ చాలా మంది మాట్లాడుకోవడం కనిపించింది. 2 నెలల తర్వాత కేసీఆర్ మొదటిసారి జనంలోకి రావడంతో ఆయన చూసేందుకు పెద్ద సంఖ్యలో జనం తరలి వచ్చారు. దీంతో నల్గొండ వెళ్లే దారులన్నీ కిక్కిరిసిపోయాయి. 2 నెలలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అనేక అంశాలపైన, ప్రస్తుత రాజకీయ పరిణామాలపైన చాలా వివరంగా కేసీఆర్ మాట్లాడారు. చివరి శ్వాస వరకు తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటారని ఈ వేదికగా ఆయన చెప్పారు. ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా, ఏం జరిగిందనేది. నిన్న ఆ సభకి మేము అందరం అక్కడి నుంచి పోయి ప్రత్యక్ష ప్రసారాలు ఇవన్నీ మేము ఇచ్చినాం కదా. అయితే నిన్నటి పోలీసు వాళ్ళ చిత్రాలు విచిత్రాలు చూస్తూ ఉంటే సభ లోపల చాలా ఖాళీగా ఉంది స్పేస్. వెనకాల సైడ్ నుంచి జనాన్ని ఎక్కడికక్కడ కట్టడి చేశారు. ఇక్కడ నల్గొండ గుర్రంపూడి ప్రాంతం నుంచి వస్తారని ఆ శివరనే ఆపేసారు. దాని తర్వాత ఇటు సైడ్ నుంచి వస్తారని ఇటు సైడే ఆపేసారు. నకిరేకల్ నుంచి వస్తారని నకరేకల్లనే ఆపేసారు. ఏడా దాదాపు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల ముందుగానే బస్సులను ఆపేస్తారు. ప్రజలు 2 కిలోమీటర్ల ముందు దిగేసి 3 కిలోమీటర్ల ముందు దిగేసి ఆ నుంచి నడుచుకుంటూ పోతారా? అక్కడికి చాలామంది కొంతమంది నడుచుకుంటూ పోయిరు. అక్కడికి సభంతా నిండిపోయింది, కిక్కిరిసిపోయింది. అంటే ఎక్కడ పబ్లిక్ ఎక్కువ ఎక్కడ కనపడతారు అని చెప్పేసి పోలీస్ యంత్రాంగాన్ని పట్టుకొని ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు. నిన్న మేము అక్కడ ఆ ప్రాంతం అంతా తిరిగి చూసుకుంటూ ఉంటే నిజంగా మస్తు కామెడీ అనిపించింది పోలీసు వాళ్ళు చేస్తున్న ప్రయత్నం చూసి. దానికంటే ముందు ఏంటంటే నల్గొండల మన వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటన్న ఓ పని పెట్టిండు. ఈ విధంగా కేసీఆర్ సభ పెడుతున్నాని ఆడ మన క్లాక్ టవర్ ఉంది, చాలా మంది గుర్తే ఉంటుంది నల్గొండల. క్లాక్ టవర్ దగ్గర ఓ పెద్ద టెంట్ వేసి ఆయన అసెంబ్లీలో ఈయన స్పీచ్, అద్భుతమైనటువంటి స్పీచ్, అనర్గళంగా మాట్లాడతారని ఈయన పెద్ద ఆ స్పీచ్ని తీసుకుపోయి ఆ టెంట్లో పెట్టి వాళ్ళ కార్యకర్తలకు వినిపించేటువంటి ప్రయత్నం చేసేడు. అది కాస్త ప్రజలు ఉన్నారు ఒక అర్ధగంట సేపు ఏదో ఏం పెట్టినవారు సర్కస్ లెక్క అని చెప్పేసి చూస్తాను పోయి ఆడికి. జరసేపు చూసి తర్వాత బేసిక్గా డైరెక్ట్గా మాట్లాడితేనే ఈయన స్పీచ్ వినడానికి అది ఓనికి అర్థం కాదు. అంటే అదేంది, అది అర్థం కావాలంటే డబుల్ పిహెచ్డీలు ఇట్లాంటివి చేసి ఉండాలన్నమాట. అలాంటి స్పీచ్ మన వెంకటరెడ్డి అన్నది. సో కాబట్టి ఇంకా స్క్రీన్ మీద వేసి ఆ అవతారాన్ని చూపిస్తూ ఉంటే జరసేపు 10 నిమిషాల సేపు జనాలు అట్లా నిలబడ్డట్టు చేసిరు. కాగానే తర్వాత ఎక్కడో అక్కడ పోయిరు.
ఉట్టిదే స్క్రీన్ అది అదే మాట్లాడుకుంటుంది, అది అదే చూసుకుంటుంది. దాంతో మళ్ళీ నేను ఒకసారి ఉన్నారా లేరా చూద్దామని చెప్పేసి పోతానికి టెంట్ లేదు, స్క్రీన్ లేదు, ఏది లేదు. అర్ధగంట సేపట్లో గాయబ్ అయిపోయింది ఆ నుంచి, క్లాక్ టవర్ కా నుంచి. ఇట్లా ఉందన్నమాట. సో కోమటిరెడ్డి వెంకటన్న ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు. ఇక వాళ్ళ తమ్ముడు మా ఎమ్మెల్యే గారు నిన్ను అడుగుపెట్టనియమని ఒక ఆయన, కొట్లాడనియమని ఒక ఆయన, అంటే ఏందన్నట్టు మీకు ఏమైనా రాజ్యాలు రాసిచ్చేసిరా? నల్లగొండను మీ అన్నకు, మునుగోడును నీకు రాసిచ్చేసిరా? అంటే నీకు ఈ మునుగోడులో నువ్వు గెలిచినావు కాబట్టి నీకు వ్యతిరేకంగా మునుగోడు నుంచి ఎవడు మాట్లాడకూడదు, నల్లగొండలో మీ అన్న గెలిచింది కాబట్టి నల్లగొండ నుంచి ఎవరు కూడా సభలు పెట్టుకోకూడదు, ఎలాంటి అది చేయకూడదు, అవుతుందా? సో కాబట్టి ఇట్లాంటి ప్రయత్నాలు అన్నీ చేసిర్రు నిన్న. అయినా కానీ చాలామంది పబ్లిక్ వచ్చారు. అంటే సమస్య ఏమవుతుందంటే అక్కడ అది టీఆర్ఎస్ పార్టీ సభ లెక్క కాదు అది. ఎందుకంటే విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఎవరికైతే నీళ్లలో మనకు అన్యాయం జరుగుతుంది, ఇప్పుడిప్పుడు ఆ కాలువలు రిజర్వాయర్ చూసిన వాళ్ళందరికీ కూడా రైతులు మాట్లాడుకుంటా ఉన్నారు ఆ ప్రాంతంలో, ఇలా నీళ్లు రావంటగా కొడుక వీళ్ళు రాగానే వరకు అప్పచెప్పిరంట అనేటువంటి మాట రైతుల నుంచి వస్తుంది. స్వచ్ఛందంగా చాలామంది అట్లా బయటకు వచ్చేసినటువంటి అది చూస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ, రైతులు కానీ, వీళ్ళందరూ ఎలాగైతే స్వచ్ఛందంగా వచ్చిర్రో నిన్నటి సభకు అలా వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే చాలామంది, కొంతమంది యంగ్స్టర్స్ అయితే చాలామంది వచ్చారు. చాలామంది వచ్చి బైకులు వేసుకొని ఇట్లా వచ్చి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను మనం నిన్న చూసినాం. సో కాబట్టి మరొకసారి నల్లగొండ వేదికగా నీళ్లలో జరుగుతున్నటువంటి అన్యాయానికి, అంటే వీళ్ళు రాగానే తీసుకుపోయి దానికి అప్పచెప్పడము, దాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడం కోసము ఈ ఓ రోజు తీర్మానం అని, ఓ రోజు యాత్ర అని ఇట్లాంటి డ్రామా చేసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇంత డ్రామా చేయాల్సినటువంటి అవసరం లేదు, మీరు చేయాల్సిన పని పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కాళేశ్వరంలో నీకు ఒక మేడిగడ్డది కుంగిపోయింది, కుంగిపోతే దాన్ని రిపేర్ చేసుకోవాలి. అలాగనే మీరు చేయాల్సింది దాన్ని రిపేర్ చేసుకొని అలాగే దాంట్లో జరిగినటువంటి అవకతవకల మీద, అవినీతి మీద ఒక విచారణ చేసి సిబిఐకో ఎవరికో అప్పచెప్పి ఇందులో ఎంతవరకు న్యాయం జరిగి, ఎంతవరకు అవినీతి జరిగింది, ఎంతవరకు ఇదయ్యిందని చెప్పేసి చూపిస్తే బాగుంటుంది. ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు, సరే వాడు నీళ్ళు ఇస్తా ఉన్నాడు, అట్లనే గత ప్రభుత్వం ఏమన్నా అవినీతి చేసిందేమో దాన్ని తేలుస్తా ఉన్నాడని స్వాగతిస్తారు, హర్షిస్తారు. కానీ రేవంత్ రెడ్డి అసలు పని పక్కన పెట్టిండు, కొసరు పని పట్టుకొని ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. సేమ్ అదే జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని నల్లగొండ వేదికగా ఈయన తిప్పికొట్టడం జరిగింది. చాలామంది మిత్రులు, నిన్న ఎంతో మంది మిత్రులు నన్ను కలవడం జరిగింది, ఎంతో మంది కలిసిరట. అంటే ప్రజల్లో ఇప్పుడు ఆలోచన మొదలైంది, తెలుసుకుంటా ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే మనం ఏం నష్టపోతా ఉన్నాం, ఏ విధంగా నష్టపోతా ఉన్నాం. ఇప్పుడు ఇక కొత్త ప్రపోజల్ వచ్చింది చూసిరా, ఇలా పేపర్లలో వచ్చింది, హైదరాబాద్ను మరో 2 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని చేయాలంట. కేసీఆర్ దిగిపోగానే నీళ్లు పోతాయి, కేసీఆర్ దిగిపోగానే కరెంటు పోతుంది, కేసీఆర్ దిగిపోగానే రైతు బంధు ఆగిపోతుంది, కేసీఆర్ దిగిపోగానే హైదరాబాద్ మీద మళ్ళీ పేచి పెడతారు ఆంధ్రోలు. ఎందుకు పెడతా ఉన్నారు, దేనికోసం పెడతా ఉన్నారు?
హైదరాబాద్ని మరో 2 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా చేయాలని చెప్పేసి మోడీ పైన ఉన్నోడు ఇచ్చినా ఇస్తాడు. ఇక్కడ మన ఉన్నోళ్ళు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారే, కానీ ఆయన మాట్లాడతాడా? ఇప్పటిదాకా నోరు తెరిచి పల్లెత్తి మాట అనలే మోడీని. ఎందుకంటే అంటే ఇలా లాగులు తడిచిపోతాయి, తీసుకపోయి జైల్లో పెడతాడు, మళ్ళీ చిప్పకూడు తినబెడతాడు. కాబట్టి ఎక్కడ కూడా ఆ మోడీని ఒక పల్లెత్తి మాట అనలే. అందాకెందుకు మన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి రూపాయి అంటే రూపాయి కూడా ఒక్క పైసా కూడా కేటాయించలే, సింగిల్ పైసా ఒక్క పైసా కూడా కేటాయించలే. సిగ్గు లేకుండా మన కేంద్ర మంత్రి దాని మీద మాట్లాడాడు, మన ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడారు. సరే, కేంద్ర మంత్రి అంటే ఆ పార్టీ ఆయనే, బీజేపీ ఆయన కాబట్టి మాట్లాడకపోయినా ఓకే. కానీ కాంగ్రెస్ ఆయన కదా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ కదా ఇక్కడ అధికారంలో ఉన్నది, మాట్లాడాలి కదా. పోనీ మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఎవరు మాట్లాడతలేరు అంటే అది కాదు, మొత్తం ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారో అందరూ పోయిర్రు. అందులో కర్ణాటక ముఖ్యమంత్రి కూడా పోయి ఆడ నిరసన తెలిపిండు ఢిల్లీలో. కానీ మన ముఖ్యమంత్రి గారు పోలే, ఎందుకంటే లోపల లాగులు తడుస్తూ ఉన్నాయన్నమాట. బయటికి కనపడతలేవు, షెర్వాని వేసుకున్నాడు బయట, కానీ లోపల తడిచిపోతా ఉంది, లోపల వణుకుడు మొదలైంది. మోడీతో పెట్టుకుంటే నా బతుకు బస్ స్టాండ్ అవుతుంది, నేను కేసీఆర్ను కాదు, కేసీఆర్ ఎంత కట్టడి చేద్దామన్నా మోడీ ఏం చేయలేకపోయిండు. ఎందుకు అంటే కేసీఆర్కి ఏ రకమైనటువంటి లూప్ హోల్స్ లేవు కాబట్టి, నాకేమో పట్టపాటలు దొరికినటువంటి వ్యక్తులం మనం, కాబట్టి మనకి ఈ పరిస్థితులు ఉండవు అని చెప్పేసి ఆయన గ్రహించి మోడీని పల్లెత్తి మాట అంటలేడు. మరి రేపు మాట్లాడతాడా? దీని మీద మాట్లాడతాడా? ఆ ధైర్యం చేస్తాడా? హైదరాబాద్ను మళ్ళొక 2 సంవత్సరాల పాటు మొత్తం ఉమ్మడి రాజధానిగా చేయండి అంటే ఒప్పుకుంటారా దీనికి? సో కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి మిత్రులారా. వీళ్ళు చెప్తున్నా కదా, ఇంకా రాజధాని 2 సంవత్సరాలు అంటారు, ఇంకా 3 సంవత్సరాలు అంటారు, ఇంకా 2 రోజులు పోయిన తర్వాత దాన్ని మరొక 10 సంవత్సరాలు అంటారు. ఎంత ఎందుకు రా పై అది ఎందుకు మొత్తం మళ్ళీ రెండింటిలో కలుపుదామని కూడా అంటారు వీళ్ళు. సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట.